కర్ణాటకలో భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఏషియానెట్ సువర్ణ న్యూస్ ఛానల్ బీజేపీ బయటపెట్టిన వివరాల ప్రకారం కర్ణాటక విద్యుత్ శాఖలో భారీ స్కామ్ జరిగినట్లు తెలుస్తోంది. అదటుంచి ఈ కుంభకోణం తీరును గమనిస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వం ఎలాగైతే స్మార్ట్ మీటర్ల పేరిట భారీ స్కామ్ చేసిందని అప్పటి ప్రతిపక్షం TDP ఆరోపించిందో, ఇప్పుడు కర్ణాటకలోనూ అలాగే జరుగుతోంది. కర్ణాటకలో స్మార్ట్ మీటర్ కొనుగోలులో ఏకంగా 7,500 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని ప్రతిపక్షం బీజేపీ ఆరోపించింది. సదరు టెండర్ను తయారీదారులకు కాకుండా సరఫరాదారులకు కేటాయించడం వల్ల స్మార్ట్ మీటర్ల ధరలు భారీగా పెంచారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అంతేకాదు, సాఫ్ట్వేర్ మద్దతునిచ్చే సంస్థ ఇప్పటికే బ్లాక్ లిస్టు అయిన కంపెనీ అని విమర్శలొచ్చాయి. ఎక్కడ 2,500 రూపాయలు, ఎక్కడ 28,000 రూపాయలు? ఇతర రాష్ట్రాలతో పోల్చితే కర్ణాటకలో స్మార్ట్ మీటర్ ధరలు భారీగా పెరిగాయి. ఏషియానెట్ న్యూస్కు లభించిన డాక్యుమెంట్ల ప్రకారం సింగిల్ ఫేజ్ మీటర్ ధర 950 రూపాయల నుంచి 4,998 రూపాయలకు పెరిగింది. మరో రకమైన సింగిల్ ఫేజ్ మీటర్ ధర 2,400 రూపాయల నుంచి 9,000కు పెరిగింది. త్రీ ఫేజ్ మీటర్ ధర అయితే ఏకంగా 2,500 రూపాయల నుంచి 28,000 రూపాయలకు పెరిగింది. గతంలో ఏపీలోనూ ఇలాంటి ఆరోపణలే వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో 7,000 రూపాయల మీటరును 36,000 రూపాయలకు విక్రయించారని ఆరోపణలు వచ్చాయి. గతంలో TDP నేత సోమిరెడ్డి పేర్కొన్న వివరాల ప్రకారం ఇతర రాష్ట్రాలు ఒక్కో స్మార్ట్ మీటర్ను 4,000 రూపాయలకు కొంటుంటే వైసీపీ ప్రభుత్వం 36,000 రూపాయలకు కొనుగోలు చేసింది. ఈ స్మార్ట్ మీటర్ల కొనుగోలులో 17,000 కోట్ల రూపాయలు అక్రమాలు జరిగాయి. ఈ భారాన్ని అప్పటి ప్రభుత్వం కరెంటు బిల్లుల్లో వేసి వసూలు చేయాలని నిర్ణయించింది. పొలాల్లో వ్యవసాయ బావులకు వాడుతున్న మోటార్లకు కూడా స్మార్ట్ మీటర్లు పెడుతున్నారని, మోటార్ల కన్నా మీటర్ల ధర రెట్టింపు ఉందని అన్నారు. రాజస్థాన్లో స్మార్ట్ మీటర్ ధర, నిర్వహణ కలిపి 7,900 రూపాయలు కోట్ చేశారు. చండీగఢ్ ప్రభుత్వ కంపెనీ 7,100 రూపాయలు కోట్ చేసింది. మన రాష్ట్రంలో మాత్రం స్మార్ట్ మీటర్ ధర, నిర్వహణ కలిపి ఏకంగా 36,975 రూపాయలకు టెండర్ ఖరారు చేశారు అని ఆరోపించారు. ఇప్పుడు కర్ణాటకలోనూ ఇలాంటి ఆరోపణలే. కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్కు 900 రూపాయల సబ్సిడీ ఇస్తోంది. ఇతర రాష్ట్రాల్లో ఈ మొత్తాన్ని టెండర్ కంపెనీలకు మంజూరు చేసి ప్రజలపై భారం తగ్గించగా, కర్ణాటక ప్రభుత్వం మాత్రం మొత్తం డబ్బును టెండర్ సంస్థలకు చెల్లించడంతో పాటు వినియోగదారుల నుంచి కూడా అధిక వసూళ్లు చేపట్టింది. ఒక్కో మీటర్పై 9,260 రూపాయలు అదనంగా ఖర్చవుతోందని ఏషియా నెట్ ప్రత్యేక నివేదిక వెల్లడించింది. బెస్కాం, మెస్కాం, హెస్కాం, జెస్కాం, సెస్కాం కలిపి మొత్తం 8 లక్షల స్మార్ట్ మీటర్ల కోసం 7,408 కోట్ల రూపాయలు అదనపు వ్యయమయ్యింది. ఈ భారీ మొత్తాన్ని ఎవరికి లాభంగా మళ్లించారు? ఏ కారణంతో స్మార్ట్ మీటర్ల ధరలు భారీగా పెంచారు? టెండర్లో జరిగిన గోల్మాల్కు ఎవరు బాధ్యత వహించాలి?
ఈ ప్రశ్నలను సంధిస్తూ హౌస్ కమిటీ ద్వారా విచారణ జరిపించాలని ప్రతిపక్షం బీజేపీ డిమాండ్ చేస్తోంది.